వెల్కమ్ టు బీడీ హర్మకొండ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం పివి నరసింహరావు స్వగ్రామం వంగరలో పివి నరసింహారావు నూట మూడవ జయంతి కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వంగర గ్రామంలో పివి నరసింహరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ మాజీ ఎంపీ రాజయ్య ఎమ్మెల్సీ తీర్మార్ మల్లన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న పివి నరసింహరావు కుటుంబ సభ్యులు వంకర గ్రామస్తులు పాల్గొన్నారు ఈ సందర్భంగా పివి నరసింహరావుకి అమర్ రహే అంటూ నినాదాలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ మన అందరికీ ఆదర్శపాయుడు పివి నరసింహారావు వారి జీవిత చరిత్ర మార్గదర్శకత్వం వంగరలో పుట్టిన పరిజ్ఞానంలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే పివి నరసింహరావుని మించిన వారు లేరు పివి నరసింహారావు జయంతి వేడుకల్లో ఆయన ఇంట్లో పాల్గొనే అవకాశం కలిగింది వంగర ప్రాంత సమస్యలకు వేదిక ఉంటుందని లో జరిగే కార్యక్రమం కాకుండా ఇక్కడ పాల్గొన్నాను వంగర ప్రాంతానికి గతంలో ప్రకటించిన అంశాలపై స్థానిక శాసనసభ్యులుగా శ్రద్ధ వహిస్తా పీవీ వాటర్ ప్లాంట్ రోడ్లు ఇతర ఏ సమస్యలు ఉన్నా పరిష్కరిస్తా రాజకీయ నాయకుడికి ప్రేమ పరిపాలనకి సంబంధించి కటువుగా ఉండాలని పివి నరసింహరావుకి పద్నాలుగు భాషలే కాదు మౌనంగా ఉండే పదిహేనవ భాష కూడా తెలుసు ఈ గడ్డ మీద పుట్టిన పివి నరసింహరావు ఇంట్లో ఉండి మాట్లాడడం అదృష్టం భూ సంస్కరణలు విదేశాంగ విధానం ఆర్థిక సంస్కరణలు ఇలా ఎన్నో చేశారు రాష్ట్రం అందరం పిల్లలకు విద్యార్థులకు మనుషుల నిండా ఆశస్సులు అందజేస్తా ఉన్నాం పివి నరసింహరావు మంగర బిడ్డ ఈ భారతదేశానికి గొప్ప నాయకత్వం అందించి చెరగని ముద్ర వేసినటువంటి గొప్ప నాయకుడు పొలిటికల్ విజ్ఞతను ఇక్కడ కూడా నడిపించి ముందు వరుసలో మనం హుస్నాబాద్ ను తీసుకువెళ్ళటానికి పున్న ప్రభాకర్ పూర్తిగా సహాయశక్తిలా ప్రయత్నం చేస్తాడు అనేటువంటి మాట తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను అనుకోని అతిథి అని చాలా మంది అనుకుంటారు కానీ నేను నిన్ననే అనుకున్నాం ఇక్కడికి పోవాలని వాస్తవానికి పొన్నమన్న ప్రోగ్రాం ఇక్కడ ఉండడం నేను వరంగల్లో ఉండడం ఎట్టి పరిస్థితిలో పీవీ గారి గ్రామానికి పోయి ఆయన విగ్రహానికి ఎక్కువనే పదాన్ని స్వీకరిస్తా ఉన్నా గోపిక అనేటువంటి పదాన్ని స్వీకరిస్తా ఉన్నా తద్వారా నా కెరీర్కి ఇది ఎక్కడెక్కడ అవసరపడుతుందో దాన్ని అక్కడ అప్లై చేసుకుంటూ పోతా ఇది నేను పివి నరసింహారావు గారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి అంశం నిజంగా ఆయన పుట్టినటువంటి గడ్డ మీద ఆయన గురించి ఒక ప్రజాప్రతినిధిగా మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి పివి నరసింహారావు గారి కుటుంబానికి ఈ గ్రామానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ అవకాశం కల్పించింది శ్రీ నరసింహరావు గారు మనందరికీ ప్రాయుడు వారి జీవిత చరిత్ర ఒక మార్గదర్శకత్వం ఈ గంట మీద పుట్టినటువంటి పివి నరసింహరావు గారి భూమి మీద మనం ఈరోజు నిలుచొని మాట్లాడుతున్నాం అనుడే ఒక అదృష్టం తప్పకుండా ఆనాడే నవోదయ విద్యాలయాలు కేంద్రీయ విద్యాలయాలు ఇంతకు చెప్పిన భూ సంస్కరణలు విదేశాంగ విధానం ఆర్థిక సంస్కరణలు ఏ అంశం తీసుకున్నా ఉన్నటువంటి చాలా ప్రతిభావంతురాలైనటువంటి నాయకురాలు గాంధీ గారు కూడా పివి నరసింహరావు గారితో కలిసి ఇంతకుముందు ప్రభుత్వాన్ని నడపడంలో అనేక సందర్భాల్లో సలహాలు సూచనలు ఇస్తున్నారు మా రాజకీయ గురు గారు కూడా ఎప్పుడు పివి నరసింహరావుతో పివి నరసింహ చూసిన వాళ్ళ ఏం చొక్కనా అని గౌరవంగా చొక్కారావు గారిని పిలిచే వ్యక్తి పివి నరసింహరావు గారు తెలంగాణ ఏర్పాటుకు ఈరోజు కళ సహకారం చేసుకున్నాం పివి నరసింహరావు గారు కూడా మరి తెలంగాణ బిడ్డగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణకు సంబంధించినటువంటి జిల్లాల్లో కూడా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం తప్పకుండా మరొకసారి సందర్భంగా పివి నరసింహరావు గారిని స్ఫూర్తిగా వారి ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు పోయే విధంగా తప్పకుండా చూసా తప్పకుండా అందరూ అమలు చేయాలని కోరుతూ మరొకసారి పివి నరసింహరావు గారికి ఘనంగా జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అన్నగారు మదనన్న గారు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తే గ్రామస్తుందరూ పివి నరసింహరావు గారి జయంతి సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్కారం చెప్తూ సార్